జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంబెర్మాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగళే శరణం, అడియన్ రామానుజదాసు. మీ అందరికీ చాలా చక్కగా అద్భుతంగా ఒక రకంగా చెప్పాలంటే మన జీవితాల్ని చక్కటి ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళే నవరాత్రులు రాబోతున్నాయి. ఆ నవరాత్రులు ఏంటి అంటే మీ అందరికీ తెలుసున్నదే. ఏంటి అని అంటే Gupta Navratrulu, వారాహి Gupta Navratrulu. ఆషాఢ మాసంలో పాడ్యమి మొదలుకొని, అంటే జ్యేష్ఠ అమావాస్య తర్వాత వచ్చే ఆషాఢము నుంచి పాడ్యమి మొదలుకొని మనం దశమి వరకు చేసుకునే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులని, వారాహి నవరాత్రులని అనేసి అంటారు. ఇవి ఎలా చేసుకోవాలి, వీటి మీద మీకు సందేహాలు, అమ్మని ఎప్పుడు ఆరాధించాలి, అసలు అమ్మకి ఏం పెట్టాలి, ఇవన్నీ మీకు నేను చెప్తాను. అలాగే మీరు అసలు డైరెక్ట్గా కనిపించి వీడియోస్ చేయట్లేదమ్మా, ఏంటమ్మా ఎలా ఉన్నారమ్మా అని అంటున్నారు. కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగాలేదు. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది. అలాగే మొన్న నేను జ్యేష్ఠ పూర్ణిమకి చేయలేదమ్మా అన్నారు. చేసే ఓపిక కూడా లేదమ్మా నాకు. ఎందుకనంటే కొంచెం ఇబ్బందిగా ఉండటం, తర్వాత ఏలు నలిగిపోయింది, అలాగే లెగిస్తుంటే కళ్ళు తిరిగిపోవడం వల్ల. కానీ నాకు మా చిన్న మనవరాలకి అక్షరాభ్యాసం గురించి నేను తిరుపతి, అరుణాచలం, కంచి వెళ్ళాల్సి వచ్చింది. కాకపోతే వీడియోస్ అయితే మాత్రం చేయలేకపోయాను. సరే, దాని గురించి అమ్మ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేసి అంటున్నారు. అమ్మ మీ అందరి దయ వల్ల, నేను స్వామి దయ వల్ల బాగున్నాను. అయితే మనకి Gupta Navratrulu ఎలా చెయ్యాలి అని అంటే ఒకటి తెలుసుకోండి. అసలు ఈ నవరాత్రుల్ని మీరు చాలా మటుకు క్యాలెండర్లో కనుక చూసినట్టయితే మీకు ఆ నవరాత్రుల గురించి అసలు చెప్పనే చెప్పరు. ఎక్కువ శాతం మ్యాక్సిమం మనకి ఉండవు. ఎందుకు ఉండవు అని అంటే ఈ నవరాత్రుల పేరే Gupta Navratrulu. దాని గురించి మనమేం చెయ్యాలి అని అంటే చూడండి, మనకి శత్రుబాధలున్నా, లేకపోతే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులున్నా, లేదు అని అనుకుంటే భూమి తగాదాలున్నా, లేదనుకుంటే భూమి కావాలనుకున్నా, పొలం తగాదాలున్నా, ఇలా ఏ రకంగానైనా సరే మనకి ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారిని ఆరాధించవచ్చు. కానీ వారాహి అమ్మవారిని ఆరాధిస్తున్నాం అనేసి మనం విపరీతమైన దాన్ని ఏమంటారు అంటే అందరికీ చెప్పుకుని అందరికీ చేసుకునేటట్టు చేసుకున్నారనుకోండి, మీకు ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీరు అమ్మని ఆరాధించాలి అని అనుకుంటే చక్కగా సౌమ్యంగా చాలా ఎలా ఉండాలంటే చాలా ప్రశాంతమైన మనసుతోటి కనుక ఆరాధించినట్టయితే ఆ తల్లి అనుగ్రహం ఈజీగా ఉంటుంది మనకి. అంటే చాలా సులువుగా మనల్ని కరుణించేస్తుంది. ఎప్పుడు నుంచి మనకి మొదలవుతున్నాయంటే రేపు జూలై 6వ తారీఖు నుంచి. ఎప్పుడు చెయ్యాలి అని అంటే ప్రతిరోజు రాత్రుళ్ళే చెయ్యాలి, గుర్తుంచుకోండి. ప్రతిరోజు సాయంత్రం మాటలు మీరు ఇంచుమించుగా 7 తర్వాత కాడ నుంచి మొదలు పెట్టుకుని ఇంచుమించుగా 1 గంట 2, 3 దాటే వరకు కూడా మీరు చేసుకోవచ్చు. ఆ టైంలో ఆ తల్లి శక్తి చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి మీరు ఎలా ఉండాలంటే ఇల్లుని శుభ్రం చేసుకోవాలి, మీరు శుభ్రంగా ఉండాలి. ఎక్కువ శాతం నవరాత్రులు అమ్మని ఆరాధించాలి అని అనుకుంటే ఒక దీక్ష కింద చేస్తాను నేను, ఈ 9 రోజులు కలసం పెట్టుకుంటాను అని అంటే మీకు ఆనవాయి ఉంటే పెట్టుకోండి, లేదు అంటే ఏ పూజలకైనా కొంతమంది కలసం పెట్టుకుంటారు, కలసం పెట్టుకుంటారంటే పెట్టుకోండి. లేదమ్మా మేము కలసం పెట్టుకోము అని అనుకుంటే కనుక మీరు ఓన్లీ అమ్మవారి ఫోటోని పెట్టుకోండి, కానీ విగ్రహారాధన మాత్రం చెయ్యకండి. ఎందుకనంటే విగ్రహారాధన చేస్తే మనకి నిగ్రహ శక్తి లేకపోతే చాలా ఇబ్బందులు పడాలి. కాబట్టి విగ్రహం మాత్రం వద్దు. అలాగే యంత్రాల జోలికి కూడా వెళ్ళొద్దు. చక్కగా అమ్మని ఫోటో రూపంలో పెట్టుకుని అమ్మని ఆవాహన అందులోకే చేసుకుని చక్కగా 9 రోజులు చేసుకోండి. అయితే దీక్ష కింద మీరు చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, ఎక్కడైనా మీరు కదపని ప్లేస్లో ఒక ప్లేస్లో ఆసనం వేసి ఆ ఆసనంలో ఒక కొత్త టవలు అంటే బియ్యం పోసి కొత్త టవలు వేసి బియ్యం పోసి అప్పుడు ఈ పటం పెట్టి అమ్మవారిని అందులోకి ఆవాహన చేసి అమ్మవారికి ఏం చేయాలి అంటే చూడండి, అమ్మవారికి వారాహి అమ్మవారికి కంపల్సరిగా 12 నామాలు గనక చదివినట్టయితే ద్వాదశ నామాలు చాలా ఇష్టం. ఆ తర్వాత ఆ తల్లికి అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని బెల్లంతో చేసిన పానకాన్ని నివేదన చేయండి. అలాగే దానిమ్మ పళ్ళు, అలాగే మీరు ప్రతిరోజు ఈ కంపల్సరిగా దానిమ్మ పండు పెట్టండి, తర్వాత మీరు పానకం పెట్టండి, తర్వాత మీకు వచ్చేటప్పటికి ఏదైనా అన్నానికి సంబంధించింది దద్దోజనమో పులిహోర ఏదో ఒకటి చేసుకుని ప్రతిరోజు ఆవిడకి నివేదన చేసి తర్వాత మీరందరూ తినండి. ఇలాగా మీరు 9 రోజులు గనక చేస్తూ ఇంట్లో ఏం చెయ్యాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు పడకండి, భార్యాభర్తలు గొడవలు పడకండి. ఎందుకంటే తొలి రోజునే అమ్మని ఆవాహన చేస్తారు, ఆవాహయామి స్థాపయామి పూజయామి అని. ఇంకా తర్వాత చెయ్యరు కదా, మళ్ళీ లాస్ట్ రోజున ఉద్వాసన చెప్పేస్తారు. ఈ లోపల మీరు ఇంట్లో గొడవలు పడ్డారనుకో, ఆవిడ చేతిలో ఏముంటుంది, నాగలి ఉంటుంది, రోకలి ఉంటుంది, వాటితోటే వేస్తుంది మనల్ని. మీరు గొడవలు పడతాము మేము పడకుండా ఉండమనుకుంటే మీరు అమ్మని పిలవకండి, కేవలం దండం పెట్టుకుని ఊరుకోండి. అలాగే పిల్లలతో కూడా గొడవలు పడటం, ఇష్టం వచ్చినట్టు తిట్టేయడం అలాంటివి ఏం చేయకండి. ఈ 9 రోజులు చాలా ప్రశాంతంగా ఉండండి, బ్రహ్మచర్యం పాటించండి. తర్వాత ఎక్కువ శాతం మీరు ఇంకా నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడేస్తుంటారు, అలాంటివి కూడా ఆడకుండా చక్కగా ప్రశాంతంగా చేసుకుని మీకు ఏదైతే కోరుకుందో ఆ కోరికను ఆ తల్లికి చెప్పుకోండి. కానీ ఇదంతా చేసే ముందు ఫస్ట్ విఘ్నేశ్వరుడి ఆరాధన చేసుకున్న తర్వాత అప్పుడు మీరు పసుపు గణపతిని చేసి విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత అమ్మవారికి మొదలు పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు చేసి దశమి రోజు నాడు మీకు ఎవరికైనా సరే ఒక ముత్తైదువుని తీసుకొచ్చి చక్కగా కూర్చోబెట్టి భోజనం పెట్టి ఆ తల్లికి అదేంటి చీర కానీ జాకెట్ ముక్క, మీకు ఓపిక లేదు అనుకుంటే జాకెట్ ముక్క, పళ్ళు, ఎంతో కొంత దక్షిణ అవి పెట్టేటప్పుడు ఆ తల్లికి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి భోజనం పెట్టి ఇవి పెట్టి పంపించండి. అప్పుడు ఆ తల్లి మిమ్మల్ని సంతోషిస్తుంది. సరే, అలాగే మీకు వచ్చేటప్పటికి జూలై 5వ తారీఖున నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. మీకు ఎవరికైనా కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలంటే తీసుకోండి. అలాగే మనకు వచ్చేటప్పటికి ఏలూరులో మీకు ఎప్పుడు డైలీ అందుబాటులో నేను అపాయింట్మెంట్లో ఉంటాను. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ వచ్చేటప్పటికి మీకు తెలుసున్న విషయమే. అలాగే అమ్మవారికి కావాల్సింది ధూపం, మంచి సాంబ్రాణి తెప్పించుకోండి. మన పూజా ఐటమ్స్ వాళ్ళ దగ్గర అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర మీరు ఏం చేస్తారంటే చక్కగా మంచి ధూపం, ఎల్లో కలర్ సాంబ్రాణి, బ్లాక్ కలర్ సాంబ్రాణి ఇవన్నీ ఉన్నాయి కదా, ఏదైనా సరే మంచిది కెమికల్ లేని ధూపాన్ని తెప్పించుకుని చక్కగా ఈ నవరాత్రుల్లో మనం అమ్మవారికి వెయ్యాలన్నమాట. అలాగే ప్రతిరోజు కూడా అమ్మని అంటే ఆ 9 రోజులు కూడా వారాహి అమ్మవారి మంత్రం వచ్చినా రాకపోయినా అమ్మా వారాహి, అమ్మా వారాహి నన్ను కరుణించమ్మా, కాపాడు తల్లి, నా కష్టాల నుంచి గట్టెక్కించమ్మా అనేసి అనుకుంటూ ఉండండి. ఇలా చేసుకుని మీ కష్టాల నుంచి మీరు బయటకు వస్తారని, ఆ తల్లి అనుగ్రహం మీకు కలుగుద్దని నేను మనస్ఫూర్తిగా నా స్వామిని వేడుకుంటున్నాను.